హాయ్ అండి అందరికీ. ఉదయం మా బాబావారి పూజ కూడా అయిపోయింది. అక్కడ నైవేద్యం కానీ పెసరట్టు ఉప్మా పెట్టాను. ఇంకా sweety అయితే ఇంకా పడుకొని ఉంది. అది మాత్రం ఇంకా దాన్ని బట్టి పెట్టాలి కదా. ఇంకా ఇలా పూజ అయితే మాత్రం అయిపోయింది. ఇంకా స్వీటీకి మంచం కింద ఉందండి అది. మంచం కింద అదిగోండి చూసారా, మంచం కింద నుంచి ఇంకా ఈ గదిలోకి తీసుకురాలేదు. ఇంకా అందాకైతే మాత్రం అక్కడే పడుకుంది. మళ్ళీ వినాయక చవితికి కూడా అక్కడే ఉంటుంది sweety. ఇంక బయట అయితే ఇలా కడిగి ముగ్గు పెట్టిన తర్వాత ఫస్ట్ అయితే కనిపించదు కదా టైల్స్కి, తర్వాత అయితే మాత్రం బాగా కనిపిస్తుంది. ఇంకా పప్పు అండి, ఇది పచ్చిశనగపప్పు కూర చేయటానికని కుక్కర్లోని పచ్చిశనగపప్పు వేస్ వేసాను. పచ్చిశనగపప్పు పాలకూర వండొచ్చు కదా అని ఫస్ట్ టైం అండి ఇలాగ పచ్చిశనగపప్పు పాలకూర వేసి వండడం. ఇంక చూద్దాం ఎలా ఉంటుందో టేస్ట్ అని వేస్తున్నాను. కుక్కర్లో పెట్టాను. ఈలోపు కుక్కర్లో కుక్కర్ అవుతుంది కదని స్వీటీకి మాత్రం పాలు వేసాను. అది పాలు తాగటానికి చూస్తుంది, అంటే వేడిగా ఉన్నాయిలేండి ఇంకా అందుకోసం. ఇక్కడ దేవుడి దగ్గర సామాన్లన్నీ తీసి కొంచెం క్లీన్ చేసి అక్కడ పెట్టాను, లోపల పెట్టేద్దామని. ఇంకా చెప్పాను కదండి పాలకూర వేస్తానని. ఇంకా తీసాను. ఇంకా దాన్ని ఒకసారి క్లీన్ చేద్దాం కదా అని కొంచెం మొత్తం చూసుకొని ఏరి మళ్ళీ కుక్కర్ కడిగి కుక్కర్లో వేసాను. కొంచెం పసుపు, కారం, పచ్చిమిర్చి, లైట్గా చింతపండు, ఎందుకంటే పాలకూర కొంచెం చప్పగా ఉంటుంది కదా అందుకోసమని లైట్గా చింతపండు వేసాను. ఇంకా మొత్తం పప్పు అయిపోయింది. ఇంకా తాలింపు పెట్టేద్దాం కదని ఇంకా పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయలు, కరివేపాకు వేసి ఇంకా తాలింపు పెట్టడం కోసం ఇంకా ఇలా అన్నీ పక్కన పెట్టానండి. ఇంకా తాలింపు పెట్టేస్తాను. ఇది కూడా దగ్గరగా అయిపోయింది. తాలింపు పెట్టేసరికి కొంచెం దగ్గరగా అయిపోద్ది కదా ఎలాగాను. ఇంక ఇలా ఉంది. ఇంకా వే ఇలాగ హాట్ బాక్స్లో తీసేసాను. ఇంకా తాలింపు పెట్టేస్తున్నాను. కుక్కర్లోనే వే వేసాను కదా, ఇంకా దాంట్లోనే తాలింపు పెట్టేస్తున్నాను. ఇంకా వేరేది ఎందుకని మళ్ళీ ఇంకా రెండు గిన్నెలు అవుతాయి కదా, ఇంక ఇందులోనే అయితే ఒకటే అవుతుంది కాబట్టి ఇంకా ఎక్కువ అవ్వ కూడా గిన్నెలు కడగడానికి. ఇంకా అందుకోసం తాలింపు పెట్టేసి ఇలాగ తాలింపు బాగా వేగనిచ్చి తప్పుడు హాట్ బాక్స్లో పప్పు ఉంది కదండి దాంట్లో వేసేస్తాను. ఇంకా రోజు పప్పు అయితే మాత్రం చాలా బాగుందండి, టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. ఇంకా మళ్ళీ సారి వండాలి అనిపించేలా ఉంది కూడాను. ఫస్ట్ టైం అయినా సరే బాగా కుదిరింది పప్పును పాలకూర, అదే పచ్చి శనగపప్పును పాలకూర. అది మామూలుగా అయితే కందిపప్పును పాలకూర వండుకుంటారు, తోటకూర వేసుకుంటారు, కానీ ఇలా పచ్చి శనగపప్పులో ఫస్ట్ టైం కదండి బాగుంది, చాలా నచ్చింది. కొంచెం ఆవకాయ పచ్చడి పెట్టాను, ఇంకా పెరుగు, ఇంకా ఆవకాయ కూడా అయిపోవచ్చిందిలేండి, కొంచెమే ఉంది. ఇంక ఈ పెరుగు డబ్బాలు చూసారా, చక్కగా అన్నిటికీ యూస్ అవుతుంది చక్కగా. ఇంకా ఇలా తాలింపు పెట్టాను కదా, టేస్ట్ మాత్రం చాలా బాగుంది. sweety కూడా చాలా నచ్చిందండి మాకు కూడా, నాకైతే నాకు చాలా నచ్చింది కూడాను. ఇంకా అదే వేసుకొని తిన్నాను.
sweety కి అయితే మరీ నచ్చిందండి. మళ్ళీ అది అన్నం తిన్నా సరే ఇంకా మళ్ళీ దానికి ఇదిగోండి sweety చూసారా, దానికి పప్పు వేసి కలిపి పెట్టాను తినిపిద్దాం కదని. ఇంకా అదైతే ఫస్ట్ చూసింది ఏంటని, అందులో పప్పు అంటే ఇష్టం కాబట్టి తిన్నది. మళ్ళీ కావాలని అడిగిందండి అది పచ్చి ఆ కూర వేయమని. కాకపోతే ఇంక వద్దులే నైట్ వేస్తానని చెప్పాను. అందులోనూ మొత్తం కూర కూడా అయిపోయిందిలేండి, అంతా లేదు. నైట్ sweety కి వస్తుంది చూసారా, అంత పప్పు కొంచెమే మిగిలింది. ఇంకా అందరికీ నచ్చింది కూడా, sweety కి కూడా నచ్చింది. అది తినేసింది. నైట్ ఉంచాను. ఇంకా ఇంకా వర్షం పడుతుందండి. మధ్యాహ్నం మూడు గంటల స్టార్ట్ అయింది వర్షం. మూడు గంటల నుంచి ఇంకా అలాగా పడుతూనే ఉంది చాలా టైం. కానీ బాగుంది కదండి. కాకపోతే ఎక్కువగా కనిపించదు వర్షం పడుతున్నప్పుడు, ఆ మెట్ల మీద మాత్రమే కనిపిస్తుంది చూస్తే. ఇంకా sweety అయితే మాత్రం కళ పడుకుంది. ఇంకా వర్షం ఐదు గంటల వరకు పడతానే ఉంది. మూడు గంటలకు స్టార్ట్ అవుతే ఇంకా ఐదు అయ్యే వరకు పడతానే ఉంది కదా. ఇంకా పైకి వెళ్దాం కులే వచ్చిందిలేండి. పైకి వెళ్దాం కదా అని చూస్తే ఇంక వెళ్ళడానికి కూడా వీల్లేదండి, అలా పడుతుంది. పెట్టిన ముగ్గులన్నీ మొత్తం పో పోయినాయి బయట కానీ ఇంకా లోపల కానీ. ఇంకా వర్షం వస్తే ఇంకా అలాగే పోతుంది కదా. ఇంకా వర్షం తగ్గితే పైకి వెళ్ళి చూద్దాం అనుకుంటున్నానండి. ఎందుకంటే గాలి వేసింది కదా, మొక్కలు ఏమన్నా పడిపోయినాయేమని. sweety అయితే మాత్రం లోపల ఇలా పడుకొని చూస్తుంది. వర్షం పడితే ఇంకా అది అస్సలు బయటికి రాదులేండి, ఇంకా అలా పడుకొనే ఉంటుంది. ఇంకా వర్షం తగ్గిన తర్వాత పైకి వచ్చి చూస్తే ఇవి కానీ మొక్కలు అయితే మాత్రం ఇలా పడిపోయి ఉన్నాయి. ఇంకా మళ్ళీ అవన్నీ పైకి సర్దేసి ఇంకా అలాగా ఇంక ఈ పెద్ద మొక్క చూసారు అలా పడిపోతుందని తీగి వేసి కట్టానండి. కరెంట్ వైర్ ఉంటే దాన్ని వేసి అవతల వాళ్ళది అవండి ఈ ఇనప ఉంటే వాటికి వేసి కట్టేసాను. అయినా సరే పడిపోతుందండి. ఇంకా ఇంక ఈసారి గట్టిగా కట్టాలి. ఇక్కడైతే వర్షానికి నాచు పెట్టేసింది చూసారు. ఇదంతా ఒకసారి క్లీన్ చేయాలి. ముందైతే మాత్రం ఇప్పుడు మట్టి అంతా తీయటం అవేండి, డస్ట్ అంతా తీసేసి పడేయడం మంచిదైంది. లేకపోతే అక్కడ వాటర్ వెళ్ళే కన్నంలో పడి ఇంకా చాలా ఇబ్బంది అయ్యేది, మొత్తం నిండిపోయి ఇంకా నాచు పెట్టేసేది. ఇంకా మొక్కలు చూసారు వర్షానికి మాత్రం మందార అదే బంతి మొక్కలు కొంచెం బతికినాయి. ఒకటి రెండు మొక్కలు పోయినాయి కానీ మిగిలిన మొక్కలు మాత్రం బాగానే బతికినాయి. అవి పువ్వులు పోస్తేనే తెలుస్తుంది ఏం కలర్ అని. ఇంకా వాకింగ్కి వెళ్ళే వాళ్ళు కూడా ముందైతే వచ్చి వెళ్ళారు. ఇప్పుడు కొంచెం వర్షం పడ్డది కదా, ఇంకా కాసేపు అవుతాయి కానీ మళ్ళీ వచ్చి వెళ్తూ ఉండరు అన్నమాట. అందరూ చెమ్మగా ఉంటుంది కాబట్టి ఇంకా రారేమో అనుకుంటున్నాను. ఇంక నేను పైనుంచి కిందకి వచ్చి ఇంకా గిన్నెలు ఉన్నాయి కదండి, అవి ఎక్కువ లేవులేండి. ఇంకా గిన్నెలు కూడా కడిగేస్తున్నాను. ఇంకా స్టవ్ దగ్గర పెట్టేస్తాను, ఎక్కువ లేవు కదా కొంచెమే కాబట్టి. ఇంకా స్టవ్ దగ్గర పెట్టేస్తే ఇంకా గిన్నెలకు వాడిన వాటర్ అంతా కిందకు వచ్చేస్తుంది కదా స్టవ్ కింద నుంచి, ఇంకా అందుకే ఇబ్బంది ఉండదండి. లేకపోతే టబ్ టబ్లో వేసేద్దాం అనుకున్నాను కానీ టబ్లో కూడా గిన్నెలు ఉన్నాయి. ఇంకా అవి సర్దాలి. సర్దిన తర్వాత అప్పుడు ఇలాగా గిన్నెలు అదేంటి పక్కనే పెట్టినవి కూడా అందులో వెయ్యాలి. ఇంకా అందుకనే వేయలేదు, తర్వాత సర్దుతాం కదని ఇప్పుడు కడిగినవి మాత్రం ఇంకా ఇక్కడ స్టవ్ పక్కన మాత్రం పెట్టేస్తాను. ఇంకా బట్టలు ఒకటి ఉతకాలండి, వాషింగ్ మిషన్లో చాలా బట్టలు ఉన్నాయి కదా, ఇంకా అవి ఒకటి చేతితో ఉతకాల్సినవి కూడా ఉన్నాయి. ఇంకా.
ఇంకా బియ్య పిండి ఒకటి ఆడించాలండి, పిండి కావాలి కదా ఆరతి చేయటానికి. అది మర్చిపోతున్నాను, బియ్యం కడిగి ఆరబెడదాం అనుకుంటున్నాను, ఇంకా గుర్తులేదు. మళ్ళీ ఇంకా రేపు ఎప్పుడో ఒకసారి రైస్ కడిగేసి ఇంకా స్టోర్ బియ్యం కడిగేసి ఇంకా ఆరబెట్టాలండి. ఎలాగ ఎండ వచ్చినప్పుడు ఇంకా ఆరబెట్టేసి పిండి ఆడిచ్చేస్తే ఇంకా పండక్కి పనికొస్తుంది కూడాను. ఇంకా అందులో నాకు కావాలండి. ఇంకా అదండి శనివారం పూట కట్ట పిండి దీపం పెట్టడానికి కట్ట ఉంటుంది కదా. ఇంక మొన్న అయితే ఏడు వారాలు పెట్టడానికి బయట నుంచి తెప్పించాల్సి వచ్చిందండి. కానీ అది ఒకసారికి అయిపోయేది. ఇంకా అస్తమానం ఇలా తెప్పించుకునే బదులు ఆడించేసి పక్కన పెట్టుకుంటే మనకు కావాల్సినప్పుడల్లా వాడుకోవడానికి, ఇలా పిండి దీపాలు పెట్టుకోవడానికి బాగుంటుంది కదా అని నేను బియ్యం పంపించి ఆడిద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఇంకా గిన్నెలు అయితే కడిగేసాను కదా, ఇంకా అదండి సింకు కూడా కడిగేస్తున్నాను. ఇంకా అందులో ఉన్నవి ఇంకా కరివేపాకు అవి వస్తాయి కాబట్టి ఇంకా అవన్నీ తీసేసి అందులో ఉంచనులేండి. కాకపోతే ఇంకా చొక్క ఉక్కుని పడిపోతూ ఉంటాయి కదా, అందుకోసం అది ఉంటే మిగిలినవి ఇంకా తీసి డబ్బాలో వేసేస్తున్నాను. ఇంకా బయట పడేసి వచ్చి మళ్ళీ స్వీటీకి అన్నం ఒకటి పెట్టాలండి. చెప్పాను కదా మార్నింగ్ కొంచెం కూర ఉంది, ఇంకా దానికోసమని ఉంచిన కూర అది అది కొంచెమే ఉంది స్వీట్కి, దాన్ని బట్టి కొంచెం అన్నం కలిపేసి పెట్టేస్తే ఇంకా దాని పని అయిపోయినట్టు. ఇంకా నైట్ టైం కదా, అప్పటికి చాలా టైం అయింది కూడాను. ఇంకా నైట్ టిఫినే లేండి, ఇంకా వంట పని చేసే వంట చేసేది ఏమీ లేదు. ఇంకా బయట నుంచి టిఫిన్ తెప్పించాలి అండి. ఇంకా ఇంట్లో వేద్దాం అనుకున్నాను కానీ ఇంకా ఒక్క పూటకే కదా, ఇంకా అందుకోసం వేయలేదు. ఒకటి పప్పు కూడా లేదులేండి, అయిపోయింది, ఇంకా అందుకే వేయలేదు. ఇంట్లో పిండి కూడా అయిపోయింది, ఇంకా అందుకోసం ఇలా లేకపోతే కరాచీ రవ్వ చేసేద్దాం అనుకున్నాను కానీ తను కరాచీ రవ్వ ఉప్మా తినరు, నేనైతేనే తింటాను, స్వీటీ నేను తింటాను కానీ ఇంకా తినరు కదా, అందుకోసం ఇంకా ఒక్కరి దానికోసం ఎందుకని ఇంకా చేయలేదు. తను బయట చేసి వచ్చేస్తాను అన్నారులేండి, ఇంకా అందుకోసమని ఇంకా స్వీటీకి అయితే అన్నం కలిపేస్తున్నాను. కొంచెం రైస్ ఉంది, కొద్దిగా కూర ఉంది, ఇంకా కలిపేసి అన్నం తినిపించేస్తే ఇంకా అది ప పొద్దుటి వరకు ఇంకేం అడగదు, ఇంకా అలా సైలెంట్గా ఉంటుంది, పడుకుంటుంది కూడా. ఒకసారి వాకింగ్కి తీసుకెళ్ళి వచ్చేస్తే చాలు. వాకింగ్కి మాత్రం తీసుకువెళ్ళమంటదిలేండి. ఇంకా నైట్ టైం ఒకసారి, మార్నింగ్ ఒకసారి వెళ్తుంది, ఇలా రెండు సార్లు వెళ్తుంది. ఇంకా రెండు సార్లు వెళ్ళొచ్చేస్తే మళ్ళీ ఇంకా గొడవ ఉండదండి. మళ్ళీ మార్నింగ్ నైట్ వేసుకుంటే మళ్ళీ మార్నింగ్ వెళ్తుంది. ఇంకా అన్నం కూడా కలిపిస్తాను, కొంచెం మెత్తగా కలపాలండి దానికి. తర్వాత కలిపేసి ఇంకా పప్పు వేసి తినిపించడానికి కొంచెం వీలుగా ఉంటుంది కదా, అందుకోసమని పప్పు వేసి కలిపేస్తున్నాను. కానీ దానికి కరెక్ట్గా సరిపోయిందిలేండి అన్నం కానీ కూర కానీ. లేకపోతే అన్నం అన్నం కొంచెం ఉన్నా పర్వాలేదు, కూర మాత్రం కొంచెం ఉంటే తినదు, పడేస్తుంది అండి, ఊసేస్తుంది. దాని కూర మాత్రం ఎక్కువ ఉండాలి. కానీ కరెక్ట్గా ఆ అన్నానికి సరిపడా ఉంది కాబట్టి కలిపేసి పెట్టేస్తున్నాను. పెట్టే ముందు మళ్ళీ ఒకసారి చూస్తానండి, ఎందుకంటే కరివేపాకు అవి ఉన్నాయనుకోండి అసలు తినదు, ఊసేస్తుంది. లేకపోతే దానికి అది తింటే మాత్రం అవన్నీ ఏరేసి పక్కన పెడుతుంది. ఇంకా అందుకోసం నేనే ఎప్పుడు అన్నం పెట్టినా కరివేపాకు అవన్నీ తీసి పక్కన పెట్టేసి అప్పుడు తినిపిస్తాను దానికి. దానికి పెట్టినా సరే అది తిన్నా సరే అలాగే చేస్తాను కాబట్టి. ఇంకా చూసారు ఎలా చూస్తుందో, మళ్ళీ పప్పు అన్నమేనా అన్నట్టు. అయినా దానికి ఇష్టమే కాబట్టి ఆ బాధ లేదులేండి, తినేస్తుంది కూడా స్వీటీ.
ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.